కనుగొన్న సత్యాన్ని విశ్వసించు యేసుని, విడిచిపెట్టు పాపాన్ని. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగి రాకముందే.
ఈ భూమి మీదకి వచ్చాడనమాట. ఎందుకు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడంటే, నీ కుటుంబం ఏ పరిస్థితిలో బాగోటం లేదు, నీకుంటున్నటువంటి సమస్యలు ఏ స్థితిలో నిన్ను అతలాకుతలం చేసి కన్నీరు మున్నీరుగా ఉండేటటువంటి పరిస్థితులు నీ ఇంట్లో ఉంటున్నాయో అవన్నీ కూడా తొలగించడానికి యేసు ప్రభు వారు మరి ఈ యొక్క భూమి మీదకి వచ్చాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, యేసు ప్రభు వారిని తెలుసుకోండి, ఆయన మీకు సంతోషం ఇస్తాడు. యేసు ప్రభు వారిని తెలుసుకోండి, ఆయన మీకు నెమ్మది ఇస్తాడు. యేసు ప్రభు వారిని తెలుసుకోండి, ఆయన మీకు గొప్ప ఆనందాన్ని కలుగజేస్తాడు. ఎంతో మందికి.
అయితే ఆయన దేవుడు కనుక మనం ఆయన రక్తం భూమి మీద చిందించబడితేనే తప్పితే ఈ పాపానికి ప్రక్షాళన కలుగదు. కనుక దేవుడు ఏం చేస్తాడంటే తన రక్తాన్ని భూమి మీద మన కొరకు చిందించారు. కనుక అటువంటి దేవుణ్ణి మనం ఎంత మాత్రం కూడా మనం విడిచిపెట్టకూడదండి. అటువంటి దేవుణ్ణి మనం ఎంత మాత్రం మనం దూరం చేసుకోకూడదు. అందుకే అంటున్నారు, నువ్వు ఏ ప్రయాసతో ఉన్నావో ఆయన మనల్ని పుట్టించారు కనుక మన మీద అంత బాధ్యత ఆయనకుంది. మన బిడ్డల మీద మనకు బాధ్యత ఉంటుంది. వారు ఏమైనా త్రోవ తప్పిపోతే మనం ఏం చేస్తామంటే ఒక దెబ్బ కొట్టినా ఆ సరైన మార్గంలో నడిపించబడాలి అన్నట్లుగా తల్లిదండ్రులకు ఉంటది. ఎందుకంటే మన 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 వల్ల పిల్లలు పుట్టారు కనుక వాళ్ళ మీద అంత అధికారం మనకు ఉంటది. అలాగే మన దేవా దేవుడు, తండ్రి అయిన దేవుడు మన మీద అధికారం అధికారం కలిగి ఉన్నారు కనుక మనం నశించిపోవడం.